గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమత్కారుణికం మహాగుణనిధిం పూర్ణప్రభాభాసురం నిర్ద్వంద్వం నిరపేక్షకామమలం నిస్సంగమాద్యం విభుం నిత్యానందమయం నిరీహమతులం నిర్ముక్తకర్మాదికం శ్రీకృష్ణాఖ్యగురుం భజేహమనిశం శ్రీసిద్ధసంతోషణం. వేదశాస్త్రవిధిఖ్యాతం పూర్ణబోధోపదేశికం సుగుణాకరం దయానందం రాజయార్య గురుం భజే. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పంఢరీనాథయోగేంద్రం సద్గురోతే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాందీపమధ్యమాం శ్రీమహావిష్ణుపర్యంతాం వందే గురు పరంపరాం. పరంపర గురువులకు వందనములు. ప్రభువద చూడామణి అను శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణతత్వ కందార్థ ధరువులు వీరు రచింపజేసినటువంటి మహానుభావులు శ్రీమద్భాగవత కృష్ణదేశికేంద్ర ప్రభువర్యులు తెలియజేస్తున్నటువంటి కందార్థములలో 39వ కందార్థమును మనము గురు కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములో గురువుగారు అంటే, మహానుభావుడు లేదనకు మున్నదదిగో నే తెలసితి ననకు దీన్ని నీవెరిగేవా, కాదది నీచే తెలియను ఏదిర తన్మాత్ర సమితి ఈ భట్ట బయట, దీనికి సాటేదేది ఎచ్చోట, వాధేలాలే నెరుకతో దీన్ని గని పెట్టి పోదొట్టు ఎరుక ఇంకేది బట్టదు చాలు ఈ బట్ట బయట, దీనికి చాటే లేదేది ఎచ్చోట.
అని అంటున్నాడు. లేదనకు ఉన్నదదిగో, లేదనకుము ఉన్నది అదిగో పరిపూర్ణం అని చెప్పి ఇక్కడ గురుగారు మహానుభావుడైనటువంటి కృష్ణ ప్రభువుల వారు మనకు చూపెడుతున్నాడు. ఓ శిష్యుడా, ఈ పరబయలును లేదని చెప్పకుము, ఉన్నది అదిగో చూడుము అని చూపెడుతున్నాడు. ఎలాగంటే చేప సముద్రములో నున్నది కదా, మరి ఆ చేప సముద్రములో ఉన్నప్పుడు ఆ చేప మరి దాని కింద పైన దశ దిశల అంతా కూడా ఆ సముద్రము నిండి నిబిడీకృతమై ఉన్న దానిని ఆ చేప ఎరుగుతుందా? ఎరగదు కదా. మరి ఆ విధంగా దీన్ని నీవెరిగేవా అంటున్నాడు. అంటే ఎరిగితినని చెప్పకుము, నీవు దాన్ని ఎరుగుటకు సాధ్యమగునా అంటే సాధ్యము కాదు. ఎందుకు సాధ్యము కాదు అంటే ఏదిర తన్మాత్ర సమితి ఈ బట్ట బయట, అది ఎందుకు సాధ్యము కాదు అంటే బట్ట బయలుకు ఈ తన్మాత్రలు లేవు కనుక సాధ్యము కాదు. ఎందుకు అనంటే మరి మనకు ఒక కందార్థంలో చెప్పినాడు కదా, ధ్వని మొదలగు తన్మాత్రలు లేశమైన గాన్పించను చోటును బట్టబయలుగని అని అన్నాడు కదా. మరి ఆ విధముగానే ఈ ధ్వని మొదలగు అంటే శబ్ద స్పర్శ రూప రస గంధములు లేనటువంటిది అది బట్టబయలు. కాబట్టి నేను చూపెట్టేటువంటి ఆ దైవము ఎలాంటిది, దేవుణ్ణి ఎలాంటి దేవుణ్ణి చూపెడతానని చూపెట్టినాడు కదా. నిజమైనటువంటి ఆ బట్టబయలైనటువంటి దేవుణ్ణి మరి పైన కందార్థంలో చూపెట్టినాడు కదా. మరి అలాంటి ఆ దేవుడు అనేటువంటి బట్టబయలు అయితే నిజ దైవమైనటువంటి బట్టబయలుకు ఈ తన్మాత్రలు అనేటువంటివి అవి లేవు. కాబట్టి అవి లేవు కాబట్టి మరి దాన్ని మరి నీవు ఎరుగుతావా అంటే మనకేం చెప్తుంది అంటే శృతి నచక్షుర్నగచ్చతి అంటుంది. అంటే కంటితో దాన్ని నీవు చూడలేవు. ఎందుకంటే ఆ చూచే సూపు ఏదైతే ఉందో అక్కడికి పోయే వరకే ఆ సూపు అనేటువంటిది లేకపోతుంది. కాబట్టి నేను చూసినాను అని ఎలా చెప్తావు నీవు చెప్పలేవు. కాబట్టి ఆ కంటితో చూడలేవు కనుక ఆ కంటితో కన్ను మన నేత్రం ఉంది కదా, ఆ నేత్రాలతో చూస్తావంటే చూడలేవు. ఆ నేత్రంలో చూసేటువంటి ఏ సూపు అయితే ఉందో ఆ సూపే అక్కడికి పోయేవరకు అది గురు సూచన, అక్కడికి గురు సూచన అయ్యేటప్పుడు తానే ఆ సూపే లేకపోతుంది. కనుక నసక్షుర్ నగచ్చతి, ఆ బట్టబయలు నీవు చూడలేవు. కాబట్టి నో మనః, మనసుతో ఊహించలేవు. ఎందుకంటే మనసుతో ఊహించి చెప్పాలంటే అది శబ్ద స్పర్శ రూప రసగంధములతో కూడుకున్నటువంటి ఒక వస్తువు అయితే, ఒక నామరూపములతో కలిగినటువంటి వస్తువునైతే దాన్ని నీవు ఊహించి ఏమన్నా చెప్తావు కానీ మరి అది నీవు ఊహించి చెప్తావా అంటే అది ఊహించలేవు. ఎందుకంటే నీ మనసు ఏదైతే ఉన్నదో అది గురువాక్యముతో ఆ కూడా సూచన ప్రాయముగా, ఆ సూచన ప్రాయంలో ఆ మనసే లేకపోతుంది. కాబట్టి నేను మరి దాన్ని ఊహించి చెప్పతరము కానటువంటిది, మనసుతో సూచి చెప్పతరము కానటువంటిది. కాబట్టి మళ్ళా నవాంగచ్చతి అన్నాడు కదా, అంటే మనము మాట్లాడేటువంటి శబ్దముతోనే కదా ఈ వాక్ అంతా కూడా శబ్దమైనటువంటిది. ఈ వాక్ అంతా కూడా వాగ్మాయ జగత్తు, ఈ జగత్తంతా కూడా శబ్దస్వరూపముతో ఉన్నది కదా. ఆ శబ్దముతో మరి దానిని ఏమన్నా మాట్లాడతావా అంటే అక్కడ ఆ శబ్దము కూడా అక్కడ లేకపోతుంది, శబ్దము కూడా దాని అందు లేకపోతుంది. కాబట్టి మరి ఆకాశస్య గుణశబ్దో అని అన్నాడు కదా, మరి ఆ శబ్దం అనేటువంటిది ఏ గుణమైతే ఉన్నదో ఆ గుణము అక్కడ వరకు ఆ గుణమే, ఆ శబ్దమైనటువంటిది ఆ గుణమే అక్కడ గురు సూచన అందు లేకపోతుంది. కాబట్టి దానిని నీవు మరి ఏమని వర్ణించి చెప్తావు? చెప్పతరము కానటువంటిది, చెప్ప సాధ్యము కానటువంటిది. కాబట్టి దీనికి సాటి ఏది ఎచ్చోట అని అన్నాడు కదా, దీనికి సాటి ఏది ఎచ్చోట. కాబట్టి దీనితో మరి అంటే ఈ బట్టబయలుకు సాటి మరొకటి లేదు, దానికి అదే సాటి, దీనికి సమమైనటువంటి ఇతరము ఏమీ లేదు అని అంటే దీనికి సమమైనటువంటిది ఇతరము అని అన్నప్పుడు ఈ ఇతరమైనటువంటిది పిపిలికాది బ్రహ్మ పర్యంతము ఇది నిండి నిబిడీకృతమై ఉన్నది కదా. అంటే పిపిలికాది పిండ బ్రహ్మ అండములంతా నీవు చూస్తున్నంత మరి ఈ యొక్క ఏదైతే ఉన్నదో పిపిలికాది బ్రహ్మ పర్యంతమంతా కూడా అది ఆవరణ రూపముతో ఉన్నటువంటి నేను అంటే ఇతరము మరి లేనిది.
ఈ జగత్తు అనేటువంటిది ఏ శబ్దమయమైనటువంటి జగత్తు ఉన్నదో ఆ జగత్తులో మరి తెలుసుకునేటువంటి ఏ తెలివైతే ఉందో ఆ నేననేటువంటిది కూడా మరి పిపిలికాది బ్రహ్మ పర్యంతము ఆవరణ రూపము అయినటువంటి ఏ నేననేటువంటి ఏ పరమాత్మ ఉన్నాడో ఆ పరమాత్మ కూడా మరి అక్కడ లేనటువంటి వాడే, లేని స్థితి కలిగినటువంటి వాడు. కాబట్టి ఇతరము లేనిది అన్నప్పుడు ఆ వస్తువు యొక్క స్థాన స్వరూప స్వభావములు తెలిసిన తదుపరి మరి వాదేలా లేనెరకతో దీన్ని కనిపెట్టి అని అంటున్నాడు. కాబట్టి వాదేలా, కాబట్టి ఇక వాదముతో పని లేదు. కాబట్టి నువ్వు వాదించటానికి మరి నీవు ఉంటే కదా అక్కడ వాదన చేసేది, నీవు లేకపోతున్నావు కాబట్టి, నీవు లేని స్థితి కాబట్టి అది మరి ఏమని నీవు వాదన చేస్తావు? ఆ వాదన చేసటానికి ఆ మాటనే లేదు కదా, అది మౌనం అయిపోయింది కదా. మరి అక్కడ మాట లేనట్టి బయలున్న మాట కలిగే మాట మాయ అయితే ఏమి మాట్లాడి మనము మానుదమవలని అని ఒక కాడ చెప్పినాడు కదా. మరి ఆ విధముగా మాట్లాడడానికి ఏమైనా మాట ఉన్నదా అక్కడ అంటే ఆ మాట కూడా లేకపోతుంది అక్కడ. కాబట్టి మరి మాట్లాడే మాటనే లేకపోతున్నప్పుడు ఇంకా నువ్వు వాదన చేసేది ఏమున్నదంటే అది వాదేలా లేనెరకతో దీన్ని కనిపెట్టి అని అంటున్నాడు. కాబట్టి వాదము చేసడానికి లేదు నాయన. కాబట్టి మరి లేనెరకతో దీన్ని కనిపెట్టి అని అంటున్నాడు. అంటే లేనెరకతో ఉన్న బయలును తెలుసుకొని మరి గురువాక్యము ద్వారా బోధను దృఢపరచుకొని, ఆ గురువాక్యము ద్వారా మరి మూలము లేని గుర్తెరిగే ఈ శరీరము కలదోచిన శరీరము ఎలాగో అలాగే అనేటువంటి దాన్ని ఎప్పుడైతే నీవు దృఢపరుచుకుంటున్నావో ఆ స్వతసిద్ధమైనటువంటి బట్టబయలు అక్కడనే స్వతసిద్ధమై ఉన్నది. కాబట్టి అలాంటి దానిని దృఢపరుచుకొని పోదొట్టు ఎరుక అన్నాడు కదా. పోదొట్టు ఎరుక అంటే ఇక్కడ లేనెరక లేదని విడిచిపెట్టు అంటున్నాడు. లేనే లేదు కాబట్టి ఆ లేనెరకని లేదని విడిచిపెట్టు. ఇంకా ఏది పట్టదు చాలు, ఇంకా ఏ విధమైన భ్రాంతి నీకు ఉండదు. అంటే జనన మరణ భ్రాంతి లేనే లేదని ఉంటే చాలు శిష్య అంటున్నాడు ఇక్కడ. ఇంకా ఏది పట్టదు అంటే ఆ నేను ఉంటే కదా జనన మరణములు అనేటువంటివి, ఆ భ్రాంతి అనేటువంటిది ఉండేది. కాబట్టి నేనే అక్కడ లేకపోతున్నాను కాబట్టి మరి లేకపోయిన తర్వాత మరి ఇక ఉన్నది లేదు అని చెప్పడానికి ఎవరున్నారు అక్కడ అంటే ఆ ఉన్నది పరిపూర్ణము లేనిది ఎరక అని చెప్పడానికి కూడా తాను లేకుండా పోతున్నాడు కనుక మరి తానే లేనప్పుడు మరి ఇక జనన మరణములు అనేటువంటి భ్రాంతి అది లేదు. కాబట్టి మరి ఆ లేనే లేదనేటువంటి ఒక జనన మరణములు అనేటువంటి ఆ భ్రాంతి ఏదైతే ఉన్నదో ఆ భ్రాంతి మరి లేక ఉంటే చాలు ఓ శిష్య, లేనే లేదనే విధానములో జీవనము గడపవలెనని చెప్తున్నాడు. ఎందుకంటే లేనే లేదని అని లేననే లేనే లేననేటువంటి విధానములో మనము ఈ కర్తృత్వ రహిత కర్మాచరణ విధానం అనేటువంటిది మరి ఉండి ప్రపంచంలో ఉండి కుటుంబంలో ఉండి ఆ జీవన విధానాన్ని గడిపి ఉంటే గడపవలే, మరి జీవన విధానాన్ని నీవు గడపవలే, లేనివానివి కాబట్టి లేనే లేననేటువంటి విధానంలో నీవు జీవనాన్ని గడపాలని చెప్పి ఇక్కడ మనకు తెలియజేస్తున్నాడు, మనందరికీ కూడా తెలియజేస్తున్నాడు కృష్ణ ప్రభువుల మహానుభావుడు ఈ కందార్థము ద్వారా. ఈ జనన మరణ భ్రాంతి అనేటువంటిది లేక జీవనం గడుపు అని మనందరికీ కూడా సూచనప్రాయముగా తెలియజేస్తున్నాడు కందార్థం ద్వారా అని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బోలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.